అర్రే.
ఏ వస్తా నాకు జల్దీ అత్త.
సినానా, రేపు మీ జానీ దోస్తు వాళ్ళ కూతురు పెళ్ళి రావా?
ఇప్పుడు ఎన్ని గంటలకు?
రేపు సాయంత్రం.
చెప్పిండు వాళ్ళ బిడ్డ పెళ్ళి ఉన్నది. మరి వర్షం ఏంది, నిన్న నుంచి పడుతుంది ముసురు. కొత్త డ్రెస్ కొనుక్కున్నా, షూ కొనుక్కున్నా, మరి అవి తడవయా? షూ చినిగిపోతాయి, నేను రాను.
అమ్మా, కొత్త షూ కొత్త డ్రెస్ కొన్నావా?
ఆ,
వాడికి ఎంత ధర అయింది మరి?
ఎంత ధర అయిందా? ఆడ షాపులతో ఒప్పందం చేసుకున్నా. కొత్త డ్రెస్ ఐదు వేలుది షూ ఏమో పదిహేను వేలు అయ్యి మొత్తం ఇరవై వేలు ఖర్చు పెట్టినా. ఈ వర్షాలు పడుతున్నాయనే డౌట్ డౌట్ కొద్దిగా కొన్నా. ఇగో మళ్ళీ ఎట్లా అంటే, ఒకవేళ నేను వాడలేదు అనుకో రిటర్న్ ఇవ్వచ్చు, మళ్ళీ నా డబ్బులు నాకు ఇస్తా అన్నాడు. అట్లా అయితేనే కొన్నా నేను, అన్న ధరకు కొన్నా. రేపు పెళ్లి టైం వరకు వర్షం పడ్డది అనుకో ఇట్లనే నేను రాను.
ఇదేంది ఇది ఇదేందా ఇదే
చూసినావా నీళ్ళు ఎట్లున్నాయి? నా షూ తడిచిందంటే పుర్ర పుర్ర చినుగుతాయి డ్రెస్ ఖరాబ్ అవుతుంది మళ్ళీ రిటర్న్ ఇయ్యరాదు వస్తే ఏం ఫాయిదా ఉన్నది ఫోన్లో గ్రీటింగ్స్ పెడతా వీలు కాలేదంట ఏమవుతుంది
ఇది నేను చూడలే.
ఈ డ్రెస్సులు షూలు ఖరాబ్ అవుతాయని రానంటావా అన్న
ఆ.
పొద్దు పొద్దున వాళ్ళు మంచి టిఫిన్ పెడతారు దోశ ఇడ్లీ వడ ఇంకా రకరకాల ఐటమ్స్ పెడతారు
ఆ. అన్ని రకాల టిఫిన్లు ఇంకా
ఆ, మధ్యాహ్నం food biryani chicken mutton
chicken sixty five bagara ఆ.
sixty five bagara rice బిర్యానీ ఇంకా వెరైటీస్ బాగుంటాయి తర్వాత కాఫీ
ఆ. ఫ్రూట్స్
ఫ్రూట్స్ కూడా పెడతారు యాపిల్స్ ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఇంకున్నాయి ఆ ఫ్రూట్స్ రకరకాలు అన్ని రకాలు పెడతారు వాళ్ళు ఉమ్.
ఆ. ఆ. అన్ని రకాల ఇవన్నీ పెడతారా మళ్ళా పెళ్లి టైం ముందే పెడతారా ఇవన్నీ మరి ఆరు గంటలకు కదా పెళ్ళి
ఆ. ఇక పెళ్ళికి వచ్చిన వాళ్ళు పట్టుకునే ఉంటారు తినాలి ఇక.
నాలుగు గంటలకు ఏమైనా పెడతారా మరి మళ్ళా?
పెడతారు మళ్ళీ. ఇక ఫుడ్ ఎట్లా పోయిన వాళ్ళకైతే. పెట్ట
అచ్చా ఏదన్నా బజ్జీలు గిజ్జీలు బిస్కెట్లు ఇచ్చి చాయ్ పోతారు కావచ్చు
ఇక మిర్చీలు ఉంటాయి, ఇంకా ఆలు బ- బజ్జీ, ఇంకా గ్రీన్ టీ కూడా ఉంటుంది ఇక.
గ్రీన్ టీ పోతారా? అమ్మా, పెళ్ళి ఆరు గంటలకు.
ఉమ్.
ఎట్లా మరి వర్షం ఇట్లే ఉంటుందంట రేపు పొద్దు కదాకా ఉంటే కష్టమే మరి. ఇప్పుడు పెళ్ళి బ్రహ్మాండంగా చేస్తాడు మావాడు నాకు తెలుసు కానీ మరి పెళ్ళి అయినాక ఆ, ఉంచుకుంటాడా ఇలా కొడతాడా?
నువ్వు షూలు ఖరాబ్ అయితే రాకోకుండా
ఆ.
ఇక పోయినాక మనం ఉండు ఉండకపోవడం మన ఇష్టం అది సాయంత్రం దాకా
పెళ్ళి అయినాక ఏం లేదా మరి
ఏమంటే ఇక పెట్టేటి పెడుతూనే ఉంటారు వాళ్ళు భోజనాలు పెడతారు, ఇంకా ఐటమ్స్ వెరైటీ బాగానే చేస్తాను ఇక గ్రాండ్.
భోజనాలు పెడతారు కావచ్చు ఆ.
ఇక ఆడ ఉండు ఉండకపోవడం అనేది మన ఇష్టం అది.
ఇగో వర్షం తగ్గేది ఉంటే ఖచ్చితంగా అత్త, ఎందుకంటే ఐదు వేలు డ్రెస్సు, పదిహేను వేలు షూ కొన్నా, ఇరవై వేలు లాస్ అవుతాం. ఒకవేళ వర్షం కొట్టకపోతే వస్తా కానీ మరి ఇంటికి తెచ్చుకోవచ్చా mutton biryani chicken biryani parcel ఇస్తాడా మనోడు? ఐస్ క్రీమ్ పెడతాడా? ఫ్రూట్ సలాడ్ అన్నీ పెడతాడు అన్నట్టు. జోరు జోరు చేస్తాడు.
ఎట్లా మరి? రాత్రికి భోజనం అయితే పెడతాను కదా పెళ్ళి అయినాక, మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ.
Aha.
ఆలోచించాలి.
ఇంకా ఆలోచించడే ఉన్నది. కొన్ని లక్షలు పెట్టి పెళ్లి చేస్తాడు, రంగరంగ వైభవంగా చేస్తాడు. ఇంకా రానంటావు ఎందుకు? సపరేట్గా రా. అన్ని తీర్లో పెడితేనే ఉండే, ఏం తక్కువ చేస్తాడా?
అట్లానా? అన్ని తీర్లు అంటే మరి థమ్స్అప్ పోతాండా?
ఆ,
కూల్ డ్రింక్స్
వస్తాడు.
మరి వర్షం పడుతుంది కదా ఇవాళ, రేపు వర్షం పడ్డా పడకున్నా మరి సాయంత్రం చల్ల చల్లగా ఉంటుంది కూల్ డ్రింక్లు పోతే ఎట్లా? పోతాడా కూల్ డ్రింక్స్ అయితే?
వస్తాడు.
ఖర్చు బాగానే పెడతాడు మనోడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మరి అయ్యో చూస్తాను, నా మందు పోతాడా?
నీ బాధ అంతా ఏంది అసలు?
కాదే, గన్ని లక్షల ఖర్చు పెట్టిండు, కోట్ల ఖర్చు పెడతాండు, ఒక బిడ్డ లాస్ట్కు పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాడు అంటాను. మందు పెడతాడు ఏమన్నా కనుక్కో రాజ్యరా.
ఇప్పుడు ఏందే నీ బాధ అంతా మందు కోసమే కదా?
అంటే నా బాధ అంటే నేను ఒక్కనే తాగుతానా? తాగుబోతులు లెక్క అనిపిస్తానా? పెద్ద మనుషులు వస్తారు, చలి పెడుతుంది. కనుక్కో రాజ్యరా ఫోన్ చేసి, మందు పెడతాడో లేదో కానీ ఇన్ని పైసలు ఖర్చు పెడతాడు, ఇంత మందు పోతే ఏంది? అడుగు పోతాడో లేదో కనుక్కో నువ్వు ఫస్ట్. అయ్యో కనుక్కో రాదా? నేను కనుక్కోమని అయితే చెప్పకు. మనోళ్ళు చాలా మంది ఫ్రెండ్స్ వస్తారు. మరి ఏమన్నా ఉన్నదా? సాయంత్రం పెళ్ళి అయినాక బరాత్ గిరాత్ ఉంటాయి కదా, కనుక్కో జరా. అయ్యో
అయితే నీ బాధ అంతా డ్రెస్ కోసం కాదు, మందు కోసం అయితే.
డ్రెస్ షూ దడతాయి కదా, ఖరాబ్ అవుతాయి అని ఆలోచిస్తానా.
ఆ, అది కాదు నీ బాధ అంతా నాకు తెలిసింది కానీ మందు కోసం అని.
ఏంటితో?
ఏ పుల్లు పోతారు ఇవన్నీ పెట్టినా మందు పెట్టరా? అలా స్టార్ట్ అయింది అంటే ఇవ్వాలనే.
ఆ? మందు పోతాండా?
పోతాడు చెప్పిండు కదా మొన్న నాకు, అది కూడా ఉంటాయని.
అగో మందు ఇయ్యాలనే స్టార్ట్ చేసిండా? అర్రే పోదా మరి? ఆగు, పోగా తోవాలి కదా, అక్కడ దించిపోదు. ఆగు, నేను వస్తా నాకు.
అరే మందండా గింత కూడా రానే.
ఏ వస్తా నాకు, జల్దీ వస్తా, పోక అయితే నన్ను మర్చిపోయావు. అక్కడ దించాలి ఫుల్.
ఉంటా ఉంటా తొందర జల్దీరా అరే మందండా గింత కూడా రానే దిగి ఒకటే ఉరుకుతాను అత్త అత్త అని మళ్ళీ చెప్పుకుంటా.